నమస్కారం, నేను మీ దూడం శివప్రసాద్. భారతీయ జనతా పార్టీ గత పద్నాలుగు సంవత్సరాలుగా క్రియాశీల కార్యకర్తగా మరి పనిచేస్తూ మరి సిరిసిల్ల పట్టణంలో కార్యదర్శిగా, సిరిసిల్ల పట్టణ ఉపాధ్యక్షుడిగా పనిచేసి మరి తదనంతరం భారతీయ జనతా పార్టీ తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా అధికారం లక్ష్యంగా పూర్తి సమయ కార్యకర్తగా కుటుంబం విడిచిపెట్టుకొని సుమారు మూడు సంవత్సరాల పాటు తుంగతుర్తి నియోజకవర్గంలో మరి పూర్తి స్థాయిగా కార్యకర్తగా పనిచేసి తదనంతరం తిరిగి వచ్చిన తరుణంలో ఆనాటి రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు ప్రతాప రామకృష్ణ గారు మరియు సిరిసిల్ల పట్టణ అప్పటి అధ్యక్షులు అన్నల్దాస్ అన్న వీరుగాని ఆధ్వర్యంలో నాకు సిరిసిల్ల ఇరవై వార్డు భాజపా టికెట్ ఇవ్వడం జరిగింది. తదుపరి మరి సిరిసిల్ల మున్సిపల్ ఎలక్షన్లో పోడిచిన తదుపరి మరి నా ఒక సేవను గుర్తించి ఆనాటి యువమోర్చా జిల్లా అధ్యక్షుడు మరి రాజుల రాగుల రాజిరెడ్డి గారు యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షుడిగా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మరి అనేక కార్యక్రమంలో కూడా భారతీయ జనతా పార్టీ మరి కార్య కార్యక్రమాలు మరి వార్డులో పార్టీకరంగా సిరిసిల్ల పట్టణంలో మరి నిర్వహిస్తూ కొనసాగుతున్న తరుణంలో మరి సిరిసిల్ల నూతనంగా అధ్యక్షులైనటువంటి మరి దుమల శ్రీకాంత్ గారి ఆదేశ అనుసారం మరి సిరిసిల్ల ఇరవై వార్డుల గణేష్ నగర్లో మరి జెండా కట్టాలనే ఉద్దేశం తీసుకొచ్చిన సందర్భంగా మరి సిరిసిల్ల ఇరవై వార్డు గణేష్ నగర్లో మరి నూతనంగా నిర్మించుకోవడం గత నెల కింద నూతనంగా నిర్మించుకోవడం జరిగింది. ఈ నూతనంగా నిర్మించుకున్నట్టు ఈ బూత్ స్థాయి గద్దెను ఏదైతుందో మరి ఆవిష్కరణ చేద్దామని మరి పట్టణాధ్యక్షుని దగ్గరికి చాలాసార్లు సందర్భం పోయి అన్న కార్యక్రమం మరి నిర్వహించుకుంటాం, మన వార్డులో జెండా ఆవిష్కరణ చేద్దామని పలు మార్లు చెప్పడం కూడా జరిగినప్పటికి కూడా మరి రేపు చేద్దాం ఎల్లుండి చేద్దామని మభ్య పెట్టుకుని వచ్చి మరి నాకు తెలియకుండా నా ప్రమేయం లేకుండా నా వార్డులో నిన్నటి రోజున మరి నిన్న రోజున నేను ఆర్ఎస్ఎస్ కార్య కార్యక్రమంలో బయటకులో ఉండంగా సందర్భంగా వేరే వార్డుకు సంబంధించిన వ్యక్తి వ్యక్తి ద్వారా శ్రీ గణేష్ నగర్ ఇరవై ఒక వార్డులో వేరే ప్లేస్లో మరి బూత్ జెండా నిర్వహించుకొని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఇట్టి అంశాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము ఇరవై ఒక వార్డు పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా ఇట్టి అంశం పైన నేను జిల్లా అధ్యక్షునికును కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మరి బండి సంజయ్ దగ్గర దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటే ఈ విధంగా మళ్ళొకసారి జరిగితే మాత్రం తీవ్రంగా కూడా పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతకి జై.
భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల ఇరవై ఒకటో వార్డులో మా తమ్ముడు శివప్రసాద్ భారతీయ జనతా పార్టీకి ఈయన ఇటువంటి కార్యకర్త సిరిసిల్లలో ఒకే ఒక్కడు ఉన్నాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తం సిరిసిల్ల నియోజకవర్గంలోనే పార్టీ కోసము పూర్తి కుటుంబాన్ని వదిలిపెట్టుకొని మూడు సంవత్సరాలు తుంగతుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్లకు పనిచేయడం జరిగింది.
అలాగే సిరిసిల్ల ఈయనను గుర్తించి ఈయన యు యువ విద్యార్థి దశలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా అప్పటి నుండి పనిచేస్తూనే ఉన్నాడు. ఈయన పార్టీకి పనిచేయాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీకి వచ్చి బీజేవైఎంలో కార్యదర్శిగా, ఉపాధ్యక్షునిగా పనిచేసి తర్వాత ఫుల్ టైమర్గా తుంగతుర్తి వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత పూర్తి ఇతనిని పార్టీ గుర్తించి అప్పటి జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు అన్నల్దాస్ వేణు గారు గుర్తించి ఇరవై ఒక వార్డు నుంచి పోటీ చేయడానికి అవకాశం కల్పించారు. వాళ్ళు కల్పించిన అవకాశాన్ని పూర్తిగా సద్వి సద్వినియోగం చేసుకొని పార్టీకి నిలబడి బ్యాలెట్లో పార్టీ గుర్తు చూపెట్టడానికి ఆయన శాయశక్తులా కృషి చేసి ఎంతమంది ఎన్ని ఒత్తిళ్లు అధికార బీఆర్ఎస్ పార్టీ అప్పటి ఒత్తిళ్లను అధిగమించి యువకుడు నిలబడ్డాడు. అది అతన్ని ఆదర్శంగా తీసుకోవాల్సింది పోయి నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన కొందరు అనుచిత వ్యాఖ్యలు ఇతనిపై చేస్తుర్రు. నువ్వు నిలబడ్డావు, నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి అని మాట్లాడుతుర్రు. అయ్యా, భారతీయ జనతా పార్టీ అనేది లేని టైంలో జెండా పట్టుకొని జరిగిన తమ్ముని గురించి మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా అవమానకరంగా ఉంది. మీరు ఇప్పటికైనా గుర్తించి శివప్రసాద్ని క్షమాపణ కోరాలే. అతను చేసిన గుర్తింపు, పార్టీకి చేసిన గుర్తింపు ఎటువంటిదంటే పూర్తి కుటుంబాన్ని విడిచిపెట్టుకున్నారు, మీకు తెలియదు. మీరు ఇవాళ పార్టీ బలపడిన తర్వాత పార్టీకి వచ్చి మేమున్నాము, ఎన్ని ఓట్లు వచ్చినాయి అని మాట్లాడుతుర్రు. ఎన్ని ఓట్లు వచ్చినాయి కాదా, మీరు కొత్తగా జాయిన్ అయిన నాయకులు ఎన్నడన్నా పోటీలో ఉన్నారా? పోటీలో ఉంటే ఆ పరిస్థితి ఏందని మీకు తెలుస్తుందని మరోసారి తెలియజేస్తున్నా. మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మరొకసారి చేయకూడదు. తమ్ముణ్ణి పార్టీకి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తించడానికి మా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారు గత చాలా మీటింగులో చాలా సందర్భాల్లో మీరు నా కోసం కష్టపడుతుర్రు, నేను ఇక ముందు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు భాజపా టికెట్ ఇచ్చి గెలిపించుకున్న బాధ్యత నాది అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సంజయ్ అన్న శివప్రసాద్ను గుర్తించిండు. సంజయ్ అన్న ద్వారా శివప్రసాద్ రాబోయే ఎన్నికల్లో ఇరవై ఒక వార్డు నుంచి గెలవబోతుండని, సంజయ్ మన తమ్ముడు బాధలో ఉన్నాడని తమ్ముడిని మాట్లాడడానికి మనకు అన్న సంజయ్ అన్న ఉన్నాడని చెప్పడానికి మాత్రమే ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే మాకు పదవులు రాలేవు అని ఎవరు పనిచేసిన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఇద్దరు బూత్ అధ్యక్షులు ఉన్నారు, నరహరిని, రజనీకాంత్. ఏ కారణం లేకుండా వాళ్ళను బూత్ అధ్యక్షులుగా తొలగించడం అన్యాయం. వాళ్ళు పార్టీ చేసిన సేవలు వార్డులో ఏ కార్యకర్త లేని టైం నుండి ఒక్కరు ఇంటి నుంచి వాళ్ళు ఒక్కొక్కరిని జమ చేసుకొని పార్టీ గురించి ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయారు. ఇటువంటి కార్యకర్తలను మనం గుర్తించవలసిన అవసరం ఉంది. నాకు ఎవరు అవసరం లేదు, నేనని ఒంటెద్దు పోకడగా పార్టీని ముందట తీసుకెళ్తే పార్టీ ఎప్పుడు పెరగదు అని కొత్తగా వచ్చిన నాయకులకు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకొని అందరినీ కలుపుకొని పోవాలి. మీరెవ్వరూ అధైర్యపడడానికి లేదు. మనకు మన అన్న సంజయ్ అన్న ఉన్నాడు. ఆ భరోసాతోని మనం అందరం సంజయ్ అన్న ఆధ్వర్యంలో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో భాజపా జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉండాలని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాత.